Hello friends, welcome back to channel mister Pandu. అందరూ మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే మా చెల్లెని అయితే ప్రాంక్ చేస్తున్నా. ఇది మా ఫస్ట్ ప్రాంక్. ఏందనుకుంటున్నారా? ఆమె నేను సతాయిస్తా ఫుల్. ఆమె ఏడ్చేసే దాకా నేను సతాయిస్తా. అంటే పెద్ద పెద్దగా ఏం చేయాలి, ఆమె చిన్నపిల్ల కాబట్టి. ఫాస్ట్ కెమెరా సెట్ చేసుకొని మా డాడీకి చెప్పిన, నేను పిలిచేంత దాకా ఆమె నా అక్కడనే ఉంచుకో, నేను పిలిచినాకనే రమ్మని, అప్పటిదాకా నీ దగ్గర ఉంచుకో అంటే మా డాడీని అడిగి చేస్తున్నా ఈ ప్రాంక్. మా డాడీ కాకుండా చేస్తారేమో అనుకుంటున్నాను. ఇప్పుడు కెమెరా ఇక్కడ పెట్టి సెట్ చేసేస్తున్నా. నాకు ఫుల్ భయం అవుతుంది.
అసలు ఏంది వాళ్ళకి తెలుసా ఏంది అసలు విషయం?
సతాయిస్తున్నా జస్ట్ మా చెల్లెని ఫుల్ సతాయిస్తా.
మరీ అంతగా కనిపిస్తాంలే, కనిపిస్తాం. అమ్మ ఆగమ్మ తల్లి, మస్తు కనిపిస్తాం. మనకి ఇది కాదు, ఇది కావాలి. ఇక అంతే, ఇక మొత్తం
కనిపిస్తున్నా ఇట్లా పెడితే?
వద్దు, ఇంత సరిపోతుంది.
ఇప్పుడు వస్తుంది మళ్ళీ. ఇటు సైడ్ పెడితే ఏం రా.
సో గాయస్, ఇప్పుడు మేమైతే కెమెరా అయితే సెట్ చేసుకున్నాం. నేనైతే క్రిస్మస్ది ట్రీట్ చేస్తున్నా మా ఫ్రెండ్స్ కోసం. సో వీళ్ళిద్దరే ఏం చేస్తారో ఇంకా నాకు తెలియదు.
పండు ఓకే ఓకే, ఇప్పుడే రాకండి, ఆగండి. ఏం చేయాలి ఫస్ట్? పండు ఏమన్నాడు?
పండు ఇప్పుడే మమ్మీకి ఫోన్ చేసిన. మమ్మీ అన్నది, మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. నేను అన్నా, మమ్మీ మేము కూడా వస్తాం మమ్మీ అంటే వద్దన్నది. అట్లా చెప్పి
ఏం చెప్తా?
అమ్మమ్మ మంచిగా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
పండు మొన్న నువ్వు నాకు ఆహా, ఇట్లా ఇట్లా ఆమె సతాయిస్తే ఇట్లా, పండు నువ్వు నేను నీకు మొన్న నా గోల్డ్ చైన్ ఇచ్చిన ఎడబెట్టిన. ఏంటంటే టాపిక్, పండు మొన్న నీకు నేను ఒక గోల్డ్ చైన్ ఇచ్చిన, అది ఏడబెట్టిన అది అడుగుతా. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూడాలా. ఆమె ఇక్కడ కూర్చుంటే కనిపిస్తుందా? కనిపిస్తుంది. పండుదా ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో నువ్వు. ఆహా, ఈడ ఈడ కూర్చో.
ఇక్కడ కూర్చుంటా, ఇడనే కూర్చుంటా.
నువ్వు వెనకాల జరుగు,
ఏంది
నీకు ఒకటి చెప్తా.
ఇంకా కొంచెం ముందర జరుగు పండు.
ఏంటి నీ మొన్న నుంచి అడుగుదామని అనుకున్నా, కానీ తప్పించుకుంటుంది.
ఏంది?
మొన్న నేను గోల్డ్ చైన్ చూసిన, ఏడబెట్టినా?
Gold chain.
మర్యాదకి ఈ పండు నాకు కూడా, నేను కూడా దోసిన.
ఏడబెట్టినావు?
గోల్డ్ చైన్, గోల్డ్ చైన్ అంటే ఏంది?
అమ్మా
బంగారు గోల్డ్ చైన్, గోల్డ్ చైన్ మొన్ననే నేను నీకు ఇచ్చిన, ఏడబెట్టినావు?
బీరువా అంటే చూసుకో,
లేదు, బీరువాల మొత్తం వెతికింది మమ్మీ,
బీరువాల మొత్తం వెతికిన, నిన్న రాత్రి మొత్తం కూర్చొని వెతికినాం మేము. ఏడున్నా మర్యాద చెప్పు ఇప్పుడు నాకు. చెప్పు, ఎంపో అవుతుంది ఇప్పుడు చెప్పకపోతే చెప్పు.
నా బాక్స్లో తీసుకెళ్ళు.
నీ బాక్స్లో చూసినాము, లేదు నాది నీది ఇద్దరిది.
చూసినాం.
అక్కడ ఉన్న సోప్ ఇలా పెట్టు,
పండు మర్యాదకి ఇప్పుడు
ఈ సోప్ ఇలా పెట్టు, ఆ సోప్ ఇలా పెట్టు,
ఏ పెట్టినా నువ్వు ఫస్ట్,
సోప్
ఈ సోపు
అరే నువ్వు ఫస్ట్ నాకు చెప్పు.
ఫస్ట్ నాకు లండన్ పోయి పోయి ఇచ్చేసి.
కాదు కాదు, నాకు ఇప్పుడు నాకు గోల్డ్ చైన్ నాకు కావాలి, చెంపు అవుతుంది చెప్పకపోతే చెప్పు.
ఏమంటున్నాను తెలియదు.
కొట్టాలా కొట్టాలా?
బాయ్.
అరే ఎందుకు ఆమె అట్లా? ఆగు, ఈయన కూర్చో నువ్వు.
పాపా చూడు,
పప్పలేదు ఏం లేదు. పప్పు దగ్గరికి ఎందుకు పోతున్నావా?
చెప్తాను పాపా చేసాను.
చెప్పొద్దు,
చెప్పొద్దు అప్పకి, ఇక రాను ఫస్ట్. ఏంది?
చెప్పొద్దు. నువ్వు వీడుండు ఫస్ట్. సతా పడమని
సరే సరే, పోనీ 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 పోనీ.
పోవే పో. ఫస్ట్ రా, జల్దీ తెచ్చి ఇయ్యి నాకు. నీకు ఆమె కనిపించలేదే మొత్తం. ఏందే పడగానే. అరే ఎట్లా కుదురుతలేదే.
పండు నీకు రా. పండు నువ్వు ఫస్ట్ ఇక్కడ రా.
నేను మెల్లగా తీసి ఇటుకెళ్ళి కెమెరా, నువ్వు ఆడికి పోయే చూద్దాం ఎప్పుడు ఆమె రియాక్షన్. ఆగా
చెప్పు నాకు ఫస్ట్.
చేసిన పండు ఎదురంటే పెట్టు, చెప్పేసే పండు వాళ్ళకి.
చెప్పు ఎడబెట్టినావు?
చెప్పేసే పండు, చెప్పేసే
తెలియదంటే ఎట్లా?
నా ఇద్దరు ఈమెనే పెట్టింది, ఈమెనే పెట్టింది, ఈమెకే ఇచ్చిన.
చెప్పేసే పండు.
ఎక్కడ చెప్పింది మొన్ననే.
నువ్వు ఫస్ట్ నాకు చెప్పు పండు.
ఎక్కడ చెప్పినా కానీ
నాకు ఇప్పుడు నాన్న ఈ అన్న
పో వెతుకుపో.
ఏయ్
అయ్యా
ఏది చెప్ప చెప్ప.
చెప్పు పండు,
నా దగ్గర లేదు.
ఇచ్చేసే పండు.
నా దగ్గర కావాలి,
ఎందుకు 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 అది
నాకు కావాలి. రేపు వేసుకోవడానికే నాకు కావాలి.
లేకపోతే మమ్మీ వేసుకొని వాడు.
మమ్మీ కాదు, నేను నీకు ఇచ్చిన నువ్వే చెప్పాలి.
ఏంటి ఇచ్చేసే పండు వాళ్ళకి ఏం కాదు, ఇచ్చేసే పండు.
చెప్పు పండు. ఇయ్యి నాకు ఇప్పుడు ఈనాడు నడు, నాకు ఇయ్యి ఇప్పుడు.
క్రిస్మస్
అయ్యే ఆమె ఏమన్నా కదా, ఏమన్నా కాదు ఒక్క నిమిషం, అది ఏమనకు,
నడు, నాకు ఇప్పుడు తీసి నడు.
ఆమెను ఏమన్నా కాదు ఒక్క నిమిషం.
అరే నాకు తీసేయి ఇప్పుడు. అరే ఇయ్యి నాకు ఇప్పుడు, నాకు సంబంధం లేదు.
అరే
అరే ఇయ్యి నాకు.
ఏం చేయను పండు, ఏం చేయను?
నేను
భోజనం వెనక్కి పాప.
మమ్మీ నాకు ఇది దాచిపెట్టమన్నది.
ఊరికే నన్ను అడుగుతుంది.
నువ్వు ఫస్ట్ నడు, నాకు ఇప్పుడు ఇద్దు.
ఏయ్ అయిపోయిందా?
రా రా, ఇప్పుడు నాకు సంబంధం లేదు. రా.
గోల్డ్ చైన్ అంటే చాలా కాస్ట్లీ కదా పండు.
గోల్డ్
పో తెచ్చుకోపో, బజారుకెళ్ళి తెచ్చుకోపో, పో పో.
20,000 అది.
అలాగే
ఏడా ఏకెళ్ళి
బజార్కి వెళ్ళి తెచ్చుకోబా అంట.
బజార్కి వెళ్ళి ఇది ఏమన్నా ఇల్లార్ రోడ్డా ఇది చెప్పండి?
20,000 అది.
ఇది ఇల్లార్ రోడ్డా ఎందుకు వస్తున్నాము?
ఫస్ట్ నడు, నాకు ఇప్పుడు ఇద్దు.
క్రిస్మస్ చేస్తుంటే ఏంది?
ఏ నడు నీ క్రిస్మస్ ట్రీ నాకు ఫస్ట్
లే
ఫస్ట్ నడు.
అరే పాపమే, ఎందుకు అట్లా చేస్తున్నావు ఆమెను?
పో పో బాబాయ్ తారోలో ఉరకపో పో పో ఉరకపో పో ఉరకపో పో పోతలేవు ఇప్పుడు.
ఏయ్! ఏయ్! నాకు తీసిద్దున్నాను. నడు నడు
ఒక్క నిమిషం లోపలికి వెళ్ళి తెలియ చూస్తాను నేను, అప్పటికి చేస్తాను. లోపలికి వెళ్ళి ఏమో చూస్తాను.
నడు నడు, నాకు ఇప్పుడు నడు తీసిద్దు. అరే నడు నడు, నాకు ఇప్పుడు తీసిద్దు నడు.
ఏంది?
ఏ నడు, ఏ నడు, పండు నడు
ఓ పండు.
నడు, ఇప్పుడు తీసేద్దు నడు అన్న. అయ్యో
పండు
ఏ నడు, పండు తీసిద్దు, దాంట్లో తీసేయు.
ఓ
ఆగు పొట్టిదానా.
పప్పా.
ఆగు ఫస్ట్ నాకు ఆగు ఆగు ఆగు.
పప్పా.
సరే
ఎందుకు ఏడిపిస్తున్నారు అంతగానో?
కాయసం మీకు తెలియకుండా మెల్లగా తీస్తున్నా.
చెప్పొచ్చు పండు, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎక్కడ దాచిపెట్టినావు ఫస్ట్ నువ్వు అది గుర్తు తెచ్చుకో.
ఏంటిది పండు, ఆమెకి ఏం కావాలి?
ఆమె గోల్డ్ చైన్ నిన్న ఇచ్చింది, నిన్న తీసుకుంది ఆమె, ఇస్తలేదు.
ఇంకో అక్క ఒకసారి చూసి,
ఎందుకు పాప పది లేకుండా నాకు ఇచ్చిన
అక్క ఒకసారి చూసిస్తా పెట్టుకొని నేనే దాచిపెడతా అంటే ఇచ్చిన.
ఇక్కడ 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 వేసేసిన, ఇక్కడే ఇక్కడ ఇక్కడ వైట్ దానిలే, వైట్ దానిలే అది వేసేసిన ఇక్కడే.
ఇప్పుడు ఎవరిస్తలేదు, ఇప్పుడు ఎవరిస్తలేదు. ఏం పండు నాకు ఇప్పుడు
పండును ఇప్పుడు ఏం చేస్తున్నా?
క్రిస్మస్ ట్రీ.
ఏది చూపి, ఎంతవరకు అయింది?
ఇగో చూడండి.
వావ్
పండు రా పండు నాకు ఇప్పుడు తీసిద్దు.
ఏదైనా చేసుకున్నాను.
రా పండు, ఫస్ట్ నువ్వు నాకు ఏడవటినో కనీసం చెప్పు, నేనైనా పోయి తెచ్చుకుంటా.
ఓకే
ఆ పక్కన బీరువా దగ్గర,
భీమన దృష్టి లేదు,
దాని పక్కన
చెప్పు ఏడబెట్టినావు.
ఇంకో బీరువా ఉంటది కదా,
అదే అందులో కూడా చూసినా లేదు,
అమూల చూడు.
చూస్తాడే లేదు.
చూడలేను, అన్ని అబద్ధాలు వేస్తున్నాయింది.
నేను చూసినా లేదు, నాకు ఇప్పుడు ఇచ్చిద్దున్నాడు.
పో.
చించి పడేస్తాడు.
ఏ మనకి పాపము ఇది కాదు కాదు.
నేను కష్టపడి చేస్తుంటే ఏంది? కష్టపడి చేస్తుంది. పంపి పట్టుకో, ఒక గట్టి పట్టుకో.
గడియ పట్టుకో, గడియ పట్టుకో. సరే నీకు ఒకటి చెప్తా,
ఏంది?
ఒకసారి చూడు.
ప్రాంక్ ప్రాంక్
పండు ప్రాంక్.
ఉత్తిగా.
పండు
పోయిలే పడుతుంది పడుతుంది పోయి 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 పడుతుంది.
కాళ్ళొక్కింది.
కాళ్ళు దెబ్బ తాకుతుంది ఆమెకు.
చాలు
పోయి పోయి ఇచ్చాయి.
ఇచ్చే
ఏ పండొద్దు, ఎందుకు కొట్టద్దు పండు.
అయ్యో ఏడుపు.
ఇగో పండు ఇక్కడ చేద్దాం, క్రిస్మస్ చేస్తున్నాం మేము.
ఏడుపు వస్తుంది. సరే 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 సారీ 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 సరే సారీ
ఇది పెట్టండి. ఇగో పండుగ ఎంత మంచి చేసింది చూడండి. ఇక్కడ పండు ఇక్కడ ఇచ్చేయండి ఆమెకి, ఆమెకి ఇచ్చేయండి. ఊరికే సతాయిస్తుంటారు ఇద్దరు.
బాయ్ చెప్పు వాళ్ళకి. ఫ్రెండ్ నేనైతే మా చెల్లెమ్మ అయితే సక్సెస్ఫుల్గా ప్రాంక్ చేసిన, కొట్టి కొట్టి పెట్టు.
బాయ్ ఫ్రెండ్స్ చెప్పేసి బాయ్ ఫ్రెండ్స్. బాయ్ అంటే చెప్పు. ఇగో నువ్వే పెట్టు.
అమ్మా, కొట్టి కొట్టి పెట్టింది.
ఇగో మధ్యలో చూడు. ఇగో మధ్యలో కూర్చోాలి, నేను చెప్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకసారి అమ్మమ్మ చెల్లెల మీద ప్రాంక్స్లో కొట్టి కొట్టి పెట్టింది నిజంగా ఎంత నొప్పి నొప్పి అవుతుంది. సో నేను ప్రాంక్ చేసిన కాబట్టి ఈ వీడియోకి కొంచెం 10 సబ్స్క్రైబర్స్ అయితే చేయండి ప్లీజ్. సో మా చెల్లి అసలు రూపం
వావ్,
ఇంకా ఇంకా పెడతాను.
చూడండి మీరే చూసారు కదా ఎట్లుందో కింద కామెంట్ చేయండి.
మొత్తం ఈడదాకానా?
ఈ దాకా వచ్చేటప్పుడు ఈ దాకా పప్ప ఇక్కడ దాకా వచ్చేటప్పుడు పప్ప.
అండ్ ఇలాంటి funny funny videos and pranks కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. Bye bye.
Bye bye.